జిల్లా వ్యవసాయ శాఖ కార్యపరిపాలనాధికారి అబ్దుల్ మన్నన్ సస్పెండ్. ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా, సెలవు సైతం పెట్టకుండా మూడు రోజుల నుండి విధులకు గైర్హాజరవుతున్నందుకు గాను జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో పరిపాలనా అధికారిగా పనిచేస్తున్న అబ్దుల్ మన్నన్ను తక్షణమే సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. నేడు ఆయన జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది హాజరు రిజిస్టర్, రైతు రుణమాఫీకి సంబంధించి ఏర్పాటు చేసిన ఫిర్యాదుల విభాగాన్ని తనిఖీ చేశారు. హాజరు రిజిస్టర్ పరిశీలన సందర్భంగా కార్యాలయ పరిపాలనాధికారి అబ్దుల్ మన్నన్ గడిచిన మూడు రోజులుగా విధులకి గైర్హాజరవుతున్నట్టు గుర్తించిన జిల్లా కలెక్టర్ వివరాలను అడగగా ఎలాంటి సెలవు దరఖాస్తు చేసుకోలేదని, అలాగే సమాచారం సైతం ఇవ్వలేదని కార్యాలయ సిబ్బంది జిల్లా కలెక్టర్కు తెలుపగా, దీనిపై జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెంటనే అబ్దుల్ మన్నన్ని సస్పెండ్ చేస్తున్నట్లు తెలిపారు. పని వేళల్లో కార్యాలయంలో ఉండకపోయినా ఎలాంటి సమాచారం లేకుండా, ముందస్తు అనుమతి లేకుండా విధులకి గైర్హాజరు అయినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఏ శాఖ ఉద్యోగులైనా వదిలిపెట్టేది లేదని కలెక్టర్ హెచ్చరించారు. అందువల్ల జిల్లాలోని ప్రభుత్వ ఉద్యోగులందరూ సమయపాలన పాటించాలని, ముందస్తు అనుమతి లేకుండా విధులకు గైర్హాజరు కావద్దని కోరారు. రుణమాఫీ డబ్బులు జమ కాలేదని కార్యాలయానికి వచ్చే రైతులకి పూర్తి స్థాయిలో సమస్యల పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని, ఇందుకుగాను రెండు ఫోన్ నెంబర్లు తక్షణమే ఏర్పాటు చేయాలని, వాటిని నమోదు చేసేందుకు మాట్లాడేందుకు ఇద్దరు చొప్పున నలుగురు ఉద్యోగులను ఏర్పాటు చేయాలని, అలాగే రుణమాఫీకి సంబంధించి కార్యాలయంలో పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేయాలని జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ను ఫోన్లో ఆదేశించారు.